Hello guys, welcome back to my channel Pathaan Homemades. ఈరోజైతే మనం ఒక హెల్దీ డ్రింక్ చూసేద్దాం. ఇది అందరికి తెలిసిందే, బట్ మనం ఇంకొంచెం వెరైటీగా చేసి చూపించేద్దాం. అది ఏంటంటే కేసీటీబీ అనే ఐటమ్స్తో చేసిన జ్యూస్ అనమాట. <laughs> ఏమీ లేదు, కే అంటే కీరా, బి అంటే బీట్రూట్, టీ అంటే టమాటో, సి అంటే క్యారెట్. ఇవన్నీ కలిపి మంచిగా ఒక డ్రింక్ చేసేసుకుందాం. ఆ మార్నింగ్ టైం ఇది తీసేసుకున్నామంటే ఎంటీ స్టమక్తో హెయిర్ అండ్ స్కిన్కి మంచి బెనిఫిట్స్ ఉంటాయి. హెయిర్ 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 ఫాల్ ఉన్నా సరే అండ్ ఇంకా హెయిర్ మంచిగా సిల్కీగా తయారవుతుంది, హెయిర్ గ్రోత్ ఉంటుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది. ఇంకోటి ఏంటంటే స్కిన్కి ఎంతో మంచిది. స్కిన్ మీద ఉన్న పింపుల్స్, ర్యాషెస్ ఇలాంటివి ఏది ఉన్నా సరే, మార్క్స్, డార్క్ సర్కిల్స్, మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుందన్నమాట. క్యారెట్, కీరా, బీట్రూట్ ఇవి మూడు కామన్. ఈరోజు నేనైతే టమాటో యాడ్ చేసేసుకుంటున్నాను, రేపైతే యాపిల్ యాడ్ చేసుకుంటాను. మూడు కామన్ థింగ్స్ అంటే మూడు కామన్ వెజిటేబుల్స్ పెట్టేసుకొని ఒకటి మాత్రం డైలీ చేంజ్ చేస్తూ ఉంటానన్నమాట. మీరు ఇది ట్రై చేసేయండి, ఖచ్చితంగా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. నేనైతే ముందుగా కీరా, బీట్రూట్, క్యారెట్, టమాటో అన్నీ కట్ చేసేసుకొని నేను ఎప్పుడు రెగ్యులర్గా హనీ యాడ్ చేస్తూ ఉంటాను. ఈరోజు హనీ అవైలబుల్గా లేదు, సో అందుకని కొంచెం షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇవి మూడు కలిపి మంచిగా మిక్సీ పట్టేసి మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. మీలో ఎంతమంది ఇది తాగుతారు, ఎంతమంది హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ జ్యూస్ని ఇష్టపడతారో ఒకసారి లైక్ చేయండి. నాకు తెలిసి అయితే చాలామంది ఇష్టపడరు, కానీ ఇలా ట్రై చేశారంటే మంచి టేస్టీగా ఉంటుంది. చాలామంది బీట్రూట్, క్యారెట్ తినాలంటే లేజీగా ఫీల్ అవుతూ ఉంటారు, ఇష్టపడరు. బట్ ఇలా ట్రై చేశారంటే ఖచ్చితంగా తాగుతారనమాట మీరు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేనైతే మంచిగా మిక్సీ పట్టేసుకున్నాను. మళ్ళీ ఐస్ క్యూబ్స్ వేసుకొని ఒకసారి ఇక్కడ స్టెయిన్ చేసేసుకుంటున్నాను అనమాట. స్ట్రైనర్లో వేసేసుకొని ఇలా స్టెయిన్ చేసుకున్న తర్వాత మనకు జ్యూస్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. ఇందులో ఉన్న పల్ప్ అంతా చాలామంది తినరు కాబట్టి నేను ఈ విధంగా చూస్తున్నా. ఇలా తీసుకోవడం వల్ల బ్లడ్లో కన్స్యూమ్ అవుతుందన్నమాట, ఈజీగా బ్లడ్లో మిక్స్ అవుతుంది. ఇలా మీరు ప్రతిరోజు తీసుకున్నారంటే హెల్త్కి చాలా మంచిది. నేను ఇలా అయితే ఫ్రెష్గా మా ఇంట్లో మినీ గార్డెన్లో వచ్చిన పుదీనాతో సర్వ్.